పోతంటే పోవద్దు. మాకు పింఛను కావాలి. కావాలంటే కావాలి. మాకు పింఛన్లు కావాలి. 4 సంవత్సరాలు అవుతుంది, మాకు పింఛన్లు లేవు. మాకు పింఛన్లు కావాలి. ఉన్నామా మేమే? మా తోటలకు రావట్టే. 3 ఏళ్ళు 4 పడ్డాయి. మరి 4 ఏళ్ళ సంది రావద్దా? ఓటు వేస్తలేమా? ఏమన్నా అబద్ధం ఆడతామా? భర్త చచ్చిపోకుండా అబద్ధం గిట్ల ఆడతామా? మేము ఇక్కడనే ఉంటాం, ఇంటికి పోం. 4 సంవత్సరాల నుంచి.
మళ్ళీ చెప్తున్నాను, క్లియర్గా అర్థమైందా లేదా? మీరు అప్లికేషన్ ఇస్తే నేను రిజిస్టర్లో పెడతాను కదా. అప్లికేషన్ ఫ్రీక్వెన్సీ ఫోన్ చేపిస్తాను.
నమస్కారం సార్, నా పేరు రమ్య, మాది జనగాం. మేము వితంతు పింఛన్ల కోసం మాట్లాడుతున్నాం సార్. ఎన్నోసార్లు పిటిషన్లు ఇచ్చినాము, సార్లు తీసుకోవడం ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మున్సిపల్ ఆఫీస్లో మున్సిపల్ చైర్మన్ గారికి కూడా పిటిషన్లు ఇచ్చినాము, అక్కడ ధర్నా చేశాము. మాకు పిటిషన్లు తీసుకోవడమే సరిపోతుంది, రావడం సరిపోతుంది తప్ప మా బాధ అర్థం చేసుకునే వాళ్ళు లేరు. మాకు చిన్న చిన్న పిల్లలు, ఇల్లు లేదు, ఇడుపు లేదు, ఉన్నామా బతికినామా కూడా చేసేటం లేరు. మా పరిస్థితి అర్థం చేసుకోవాలనే కదా సార్ ఇంత దూరం వచ్చినాం. అందుకే కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేద్దామని, కలెక్టర్ గారికి మా విన్నపాన్ని విన్నవించుకుందామని వచ్చినాం సార్. పింఛన్లు వచ్చే వరకు మేము ఇక్కడ నుంచి కదిలేదు లేదు. మంజూరు చేసేంత వరకు మేము కలెక్టర్ గారి దగ్గరే, కలెక్టర్ ఆఫీస్ దగ్గరే ఉంటాం. మేము ఇక్కడ నుంచి కదిలేదు లేదు. ఇక్కడ ధర్నా చేయాలని చూస్తున్నాం.
నా పేరు నంద యాదమ్మ. మా మొగడు చచ్చిపోయి 5 ఏళ్ళు అయింది, 6 ఏళ్ళు పడ్డాయి. నాకు సాతన అయితే లేదు బిడ్డ, నడవ సాత కాదు, ఎవరేం పెట్టారు. ఇక ఈ 5 ఏళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నా.
పింఛను వస్తలేదు.
పింఛను వస్తలేదు నాకు.
గురించి ఈడికి వచ్చిన.
నాకంటే చిన్నోళ్ళకి వస్తుంది. మరి నా అదృష్టం ఏందో చెప్పాడు. నాకు పింఛన్ కావాలి, పింఛన్ కావాలి స్వామి. నాకు ఎవరేం పెడతలేరు, నాకు సాత కాకుండా అయింది. 70 ఏళ్ళు అయినాయి బిడ్డ, 5 ఏళ్ళు 6 ఏళ్ళు పడ్డాయి చచ్చి. ఎవరు పెట్టారు నాకు? ఎక్కడ వాళ్ళు కట్టె పట్టుకొని నడితే ఇటు తోలుతుంది సార్, అటు తోలుతుంది. పింఛన్ కావాలి సార్ నాకు.
మా భర్త చచ్చిపోయి 4 ఏళ్ళ. 4 ఏళ్ళ సంధి పెట్టినా కూడా నాలుగు సార్లు పెట్టినాం. ఎక్కడ పోయినా పట్టించుకుంటలేరు. మున్సిపాలిటీ పోయినాం, ఎంఆర్ ఆఫీస్ పోయినాము, ఎక్కడ పోయినా పట్టించుకున్న నాదుడే లేడు. నాకు పింఛను కావాలి, నా పిల్లలు చిన్నోళ్ళు, ఏం ఆమ్దాని ఏం లేదు, కూలి చేసుకుంటే కుంట కాలుతుంది, ఎక్కడ ఏం లేదు. మాకు పింఛన్లు కావాలని కొట్లాడుతున్నాం. మొన్న కూడా పోయినాం, వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు. కలెక్టర్ అమ్మ పట్టించుకుంటారేమో ఇక్కడ కూడా వచ్చినాము. ఇక్కడ మాకు న్యాయం జరిగేదాకా మేము ఇక్కడి నుంచి కదలం.